హాయ్ అండి, ఈరోజు మా టెర్రస్ గార్డెన్ లో మొట్టమొదటిసారిగా నేను పందిరి అయితే వేశానండి. ఎలా వేసాను ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, మొదటిసారిగా అయితే నేను మా గార్డెన్ లో వేశానండి ఇది. దాని కింద అంతకుముందు నేను మీకు పాత వీడియోలో చూపించాను కదా, బెండ మొక్కలు దీని కింద పెట్టానండి. ఇది కూడా నేను మార్చేసుకోవాలి మొత్తం. మరి పందిరి అయితే వేసానని చెప్పా కదండి. చూడండి ఏమేమి మొక్కలు వేస్తానో అయితే మేము ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఇవి వచ్చి చిక్కుడుకాయలు అండి, నాటు చిక్కుడుకాయలు. కాకరకాయ ఉన్నాయండి. తర్వాత పొట్లకాయ విత్తనాలు వేసి పొట్లకాయ మొక్కలు అయితే ఉన్నాయి. అప్పుడు విత్తనాలు అయితే వేసాం కదా, చూడండి చాలా బాగా వచ్చినాయండి. మన పందిరికి అల్లిస్తానండి. నేను ప్లాంట్స్ అయితే పోటింగ్ చేసేసానండి. పొట్లకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ అండి. నేను ఎక్కడ ఏం పోటింగ్ చేశాను, ఎలా చేశాను చూపిస్తాను మీకు నేను. ఇది వచ్చేసి పొట్లకాయ అండి. పెద్ద గ్రో బ్యాగ్ లో అయితే చేశాను నేను. పాత గ్రో బ్యాగ్ ఉంది, దాంట్లోనే నేను పోటింగ్ చేశాను. దీంట్లో ఈ చిన్న గ్రో బ్యాగ్ అండి, దీంట్లో 2 ప్లాంట్స్ అయితే వేశాను. ఇది వచ్చేసి కూలర్ టబ్ అండి. కూలర్ టబ్ లో 3 ప్లాంట్స్ అయితే వేశాను. తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ అండి. ఈ చిక్కుడుకాయ వచ్చేసి 18x18 grow bag లో 2 మొక్కలు అయితే వేసానండి. ఈ నాటు చిక్కుడు అండి ఇవి. మరి ఇలాంటి వీడియోస్ అయితే నేను చూపిస్తూ ఉంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.